ప్రభాస్ వరుస సినిమాతో బాక్సాఫీస్ ధర దండయాత్ర చేస్తున్నాడు. ఇంకా మన చావా సినిమా అయితే మార్చ్ సెవెంత్ అయితే తెలుగు స్టేట్లో అయితే రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా డ్రాగన్ మూవీతో బాక్సాఫీస్ దగ్గర వెయ్యి కోట్లు కొట్టడానికి ఎన్టీఆర్ వస్తున్నాడు. గట్టిగా కంబ్యాక్స్తో మన రామ్ చరణ్ గారు అయితే వస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇంకా అట్లే సినిమాతో మన అల్లు అర్జున్ గారు అయితే రెడీ అవుతున్నాడు అని చెప్పొచ్చు. ఆ అన్ని అప్డేట్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరు కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోతాం. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. తను వరుసగా సినిమాతో చాలా అంటే చాలా బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే రాజాసాబ్, స్పిరిట్, ఫౌజీ, సలార్ పార్ట్ టూ, కల్కి పార్ట్ టూ, ఇంకా ఇప్పుడైతే ప్రశాంత్ వర్మతో ఒక సినిమా అయితే తీయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఫుల్ నెగిటివిటీ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఫౌజీ సినిమా అయితే ఇదే ఇయర్ నుంచి రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా స్పీడ్గా అయితే షూటింగ్ అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సెకండ్ అప్డేట్ వచ్చేసరికి మార్చ్ ట్వంటీ సెవెంత్ అయితే రామ్ చరణ్ గారి బర్త్డే అయితే ఉందని చెప్పొచ్చు. ఆ రోజునైతే ఆర్సీ సిక్స్టీ నుంచి టీజర్ లేకపోతే గ్లిమ్స్ అయితే వస్తుంది. గెట్ రెడీ రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్. ఇంకా ఏప్రిల్ ఎయిత్న అల్లు అర్జున్ అన్న బర్త్డే అయితే ఉందని చెప్పొచ్చు. అట్లే ఇంకా అల్లు అర్జున్ అన్న మూవీ కాంబినేషన్లో అనౌన్స్మెంట్ అయితే వచ్చే అవకాశం అయితే గట్టి కనిపిస్తుంది. లుక్ అన్న కావచ్చు, ఏదైనా స్పెషల్ అయితే రెడీ అయితే పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మేలో కూడా మన జూనియర్ ఎన్టీఆర్ అనే బర్త్డే అయితే ఉందని చెప్పుకోవచ్చు. డ్రాగన్ మూవీ నుంచి ఏదైనా అప్డేట్ పోస్టర్ లేకపోతే వార్ టూ నుంచి ఏదైనా గ్లిమ్స్ తన పోస్టర్ కూడా రావచ్చు. ఇది మన స్టార్ హీరోస్ అప్డేట్ గురించి. ఇంకా మన చావా సినిమా వచ్చేసరికి March twenty sorry March seventh అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. ఆల్ ఆంధ్రప్రదేశ్ ఇంకా మన తెలంగాణలో చాలా భారీ లెవెల్ అయితే రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. చాలామంది ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మన సల్లు భాయ్ అదే సల్మాన్ ఖాన్ నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి సికిందర్, ఈ మూవీ నుంచి టీజర్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. టీజర్ చూస్తున్నంత మొత్తం జవాన్, అట్ మన పఠాన్ ఇలాంటి కొన్ని మూవీస్ అయితే గుర్తుకొస్తున్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇప్పటివరకు వచ్చిన కొన్ని అప్డేట్ గురించి. ప్రభాస్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రికార్డ్ కాదు, మొత్తం తన పేరు ఉండాలని చాలా సినిమాలు చూస్తున్నాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.